జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఇన్నాళ్ళ నీ నిరీక్షణకు ముగింపు వచ్చింది బిడ్డ. నువ్వు ఊహించని తీపి కబురు అనేది ఉదయానికల్లా వింటావు అని మన వరాహి అమ్మవారైతే చెప్తున్నారు. బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నీ కోరికను తీరిస్తే బాగుంటుందని నువ్వు ఎదురు చూసిన నీ నిరీక్షణకి ముగింపు ఈ రోజు వచ్చేస్తుంది. నా రోజు అయిన శుక్రవారం నా భక్తుల కోరికలు తీరుస్తాను, నా బిడ్డల బాధలను తొలగిస్తాను, వారి కోరికలన్నీ తీరుస్తానమ్మా. అందుకే చెబుతున్నానమ్మా, ఈ రోజుతో నీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరి నువ్వు ఏ కోరిక అయితే తీరితే సంతోషంగా ఉంటావో, దీనివలన నీ మనసు ఆనందంగా ఉంటుందో ఖచ్చితంగా ఆ కోరికను నేను తీరుస్తానమ్మా. ఇక నీ ఆనందానికి హద్దులే ఉండవు. నీ మనసులో ఆనందం, ఆహ్లాదం ఉంటాయి. నీకు మనశ్శాంతి దొరుకుతుందమ్మా. నా కోరిక ఎప్పుడు అమ్మ తీరుతుంది, నా కోరిక ఎప్పుడు అమ్మ తీరుతుంది. ఖచ్చితంగా నీ యొక్క నిరీక్షణ ఫలిస్తుంది. నీ ఎదురుచూపులకి ఒక ముగింపు వస్తుంది. నిజంగా జరుగుతుందా అమ్మా అని అడిగితే తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఆశపడేలా జరుగుతుందమ్మా. ఇన్ని రోజులుగా బాధలతో కష్టాలతో పోరాడి పోరాడి వాటితో విసిగిపోయి అలసిపోయినా సరే నువ్వు కష్టాల్లో, నష్టాల్లో, సుఖాలలో అన్నింటినీ నువ్వు సమానంగా చూసుకోవాలి తల్లి. నువ్వు ఎప్పుడూ ఒక విషయంలో నా జీవితం ఇలా అయిపోయింది ఏమిటి, నా యొక్క బలాన్ని, శ్రమని, కష్టాన్ని, తెలివిని అన్నింటినీ దారపోశాను, నా యొక్క కోరిక తీరలేదు, నా కోరిక అంతేనా, ఇంకా తీరదా, ఇక నెరవేరదా అని అనుకుంటూ నా కోరిక ఎప్పుడు తీరుతుందమ్మా, నా బలం నువ్వే, నా బలహీనత నువ్వే అని ఆశ్రయించి ఉన్నావు కదా బిడ్డ. నువ్వు చేసేవి ఏవి వృధా కానివ్వను, నీకు కోరిక తీరుతుంది. కాస్త కష్టపడు, అతిగా దేనికి స్పందించవద్దు, అతిగా కోపడవచ్చు, అతిగా ప్రేమ కూడా వద్దు, అవన్నీ మంచివి కాదు తల్లి. అతిగా సంతోషం, అతిగా బాధ రెండూ కూడా మించినవే, మంచివి కాదు తల్లి. దేనికి కూడా సరే, దేనికైనా సరే తల్లి, నువ్వు సాధారణంగా సాదాగా చూసావు అంటే దేనికైనా కష్టపడాలి తల్లి. దేనికైనా స్వీకరించేలా ఉంటే నేను నీకు నచ్చిన పని కోరిక తీరుస్తాను. అది నా దక్కితే ఎలా ఉంటుంది అని ముందే ఊహించి ముందే మాటలు వదిలేస్తే అది అవ్వకపోతే నవ్వుల పాలైపోతావు. అందుకే ఏదైనా కానీ ముందే ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పకూడదు. అయ్యో అమ్మ అలా ఎన్నడూ ఇలా అన్నడు, ఎప్పుడు ఇప్పుడు రోడ్డున పడ్డాడు అని నవ్వుతూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే నాకు నువ్వు ఎదురు చెప్పకు. నువ్వు అలా నవ్వుల పాలైతే నీ యొక్క కాన్ఫిడెన్స్ పోతుంది. ఇలా జరిగినప్పుడు ఏదైనా నువ్వు ఎలా ప్రయత్నిస్తావో చెప్పు, అక్కడే ఆగిపోతావు. ఒకసారి నిరుత్సాహపడక మళ్ళీ లేవాలి అంటే కొంచెం కష్టమే కదా. అందుకే నేను చెబుతున్నాను, దేన్నైనా నువ్వు ముందు చేసేటప్పుడు ఎవరికీ చెప్పకు. అది చాలా చాలా ప్రమాదం అని తెలుసుకో బిడ్డ. నీ బాధను చూస్తూ ఉన్నాను తల్లి. నీ యొక్క మాటకు నేను జవాబు ఇస్తున్నాను. నిన్ను కనిపెట్టుకుంటాను. నీ గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను అని తెలుసుకో. నా అని అనుకోవడం తప్పు కాదు. ఎదుటివారు కూడా అనుకున్నప్పుడే నువ్వు అనుకున్న దానికి అర్థమవుతుంది తల్లి. నువ్వు చూపిస్తున్న ప్రేమ వాటికి అర్హత ఉంటుంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎప్పుడూ ఆశపడకు. నువ్వు ఎదిగేంత వరకు కూడా నీరు పోయాల్సిందే. తర్వాత దాని వేర్లు సహాయంతో భూమిలోంచి నీరు తీసుకొని బలంగా ఎదుగుతుంది, మహావృక్షం అవుతుంది. అలాగే మనిషి కూడా పట్టుదలతో ఎదగాలి. స్వయంగా తనలో మేధస్సును, పట్టుదలను పెంచుకోవాలి. పుట్టుక అనేది నీకోసమే భగవంతుడు నీకు ఇచ్చింది. ఈ బ్రతుకు నీదే, నీ ఆలోచనలన్నీ నీవే, వాటిని అనుభవించేది నువ్వే. అలాంటప్పుడు ఒకసారి సహాయంతో ఎలా ఎదురు చూస్తావు? ఎదుటివారి మీద ఆధారపడి ఎలా ఉంటావు? నీ జీవిత ప్రయాణంలో నీ కష్టాలు సుఖాలు అన్నీ పంచుకునేందుకు ఉంటారు. అందుకే నీకు వచ్చిన కష్టాన్ని నువ్వే అనుభవించాలి. శారీరక అంగవైకల్యములు ఉన్నవారు ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు దాటుకొని అద్భుతాలు సృష్టిస్తున్నారు. అలాంటప్పుడు శారీరకంగా మానసికంగా బాగున్న వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవటం, ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఆశగా ఎదురుచూడడం ఎందుకు బిడ్డ? దానికంటే ఎవరికి వారు కష్టాలు అధిగమించడం మంచిది. ఏ సమస్య ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవటమే జీవితం బిడ్డ. సింహం ఎంత ఆకలితో ఉన్నా గడ్డి తినదు కదా. తేనెటీగలు అంతే, వాటి నడుమ ఎవరో ఎత్తుకుపోతారు. వాటి తేనెటీగలు అంతే, వాటి గూడును ఎవరో ఎత్తుకుపోతారు. అలా అని అవి ఆగుతాయా? మళ్ళీ తిరిగి కట్టుకుంటాయి. బిడ్డ, నీ యొక్క బలం ఏమిటో తెలుసుకో. చెయ్యి బిడ్డ, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.